హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎలక్షన్లకు సంబంధించిన ఓటర్ల జాబితాకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్తో సహా టోటల్గా పన్నెండు రాష్ట్రాలకు సంబంధించిన ఓటర్ల జాబితా సవరణకు సంబంధించిన తేదీలు మార్పులు అయితే చేయడం జరిగింది. తాజాగా వచ్చిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఏదైనా సరే అబ్జెక్షన్స్ కనుక ఉన్నట్లయితే డిసెంబర్ ఇరవై ఆరో తేదీ వరకు తెలియజేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత వీరికి సంబంధించిన కార్డులు ప్రింటింగ్ అనేది జనవరి ఒకటో తేదీన దీనికి సంబంధించిన డేటాబేస్లో ప్రింటింగ్ సంబంధించిన ఆప్షన్లు అయితే రావడం జరుగుతుంది. ఆ తర్వాత ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది అంటే ఫైనల్ గా ఈ యొక్క ఓటర్ కార్డు లిస్ట్ అనేది జనవరి ఐదో తేదీన, అంటే ఇది పాత లిస్టుకు సంబంధించి, అంటే పాత అప్డేట్స్ కి సంబంధించి తాజాగా తీసుకొచ్చిన నిర్ణయాల ప్రకారం ఓటర్ల జాబితాకు సంబంధించిన ఏదైనా సరే అబ్జెక్షన్స్ కనుక ఉన్నట్లయితే పన్నెండో తేదీ వరకు, అందులో ఏదైనా సరే మాడిఫికేషన్స్ కనుక ఉన్నట్లయితే పదిహేడో తేదీ వరకు, అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదిహేడో తేదీ వరకు. ఆ తర్వాత ఇది సవరించిన డేటాబేస్ ఆధారంగా ఫైనల్ లిస్ట్ అనేది మనకు జనవరి ఇరవై రెండో తేదీ, అంటే ఫైనల్ గా ఓటర్ల జాబితా అనేది ఆ రోజునైతే విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికే అధిక మొత్తంలో అబ్జెక్షన్స్ అనేది వచ్చినట్లు, అంటే వివిధ పార్టీలకు సంబంధించిన దొంగ ఓట్లు ఉన్నాయని అధిక మొత్తంలో కంప్లైంట్ అనేది రావడంతో పాటు చాలా మంది వారికి సంబంధించిన ఓటర్ల జాబితాలో తప్పులున్నాయని సవరించుకోవడం కోసం అధిక మొత్తంలో వినతులు వచ్చాయని ఈ యొక్క తేదీలో స్వల్ప మార్పులు చేసినట్లయితే రావడం జరిగింది. ఎవరైనా సరే మీ యొక్క ఓటర్ల జాబితాలో ఏదైనా సరే పేర్లు కావచ్చు లేదా ఇతర కారణాల వల్ల తప్పులు కనుక ఉండి అబ్జెక్షన్స్ కనుక ఉన్నట్లయితే పదిహేడో తేదీ వరకు మీరైతే అప్లై అనేది మీరైతే చేసుకోవచ్చు. లేదా మీకు సంబంధించి కొత్తగా ఓటర్లకి అప్లై అనేది చేసుకోవాలనుకున్నా కూడా మీరు పన్నెండో తేదీ వరకు మీరైతే అప్లై అనేది చేసుకోవచ్చు. ఫైనల్ లిస్ట్ అనేది మనకు జనవరి ఇరవై రెండో తేదీన అయితే రావడం జరుగుతుంది. ఆ తర్వాత మనకు ఎన్నికల షెడ్యూల్కి సంబంధించి ఫిబ్రవరి నెల మొదటి వారంలో కానీ లేదా రెండో వారంలో దీనికి సంబంధించిన షెడ్యూల్ అనేది, అంటే ఎలక్షన్కి సంబంధించిన షెడ్యూల్ అనేది ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి ఒక పదిహేను రోజుల ముందుగానే ఈ యొక్క ఫైనల్ ఓటర్ల జాబితా విడుదల చేసేదానికి అవకాశం ఉన్నట్లు దీనికి సంబంధించి యొక్క కొత్త షెడ్యూల్ అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరు డిస్క్రిప్షన్ నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. అందులో మీకు సంబంధించిన ఓటర్ ఐడి నంబర్ కనుక ఉన్నట్లయితే ఆ యొక్క ఓటర్ ఐడి నంబర్ అనేది ఎంటర్ చేసి మీకు సంబంధించిన ఓటర్ ఐడి అనేది ఉందా లేదా, ఒకవేళ లేకపోయినట్లయితే వెంటనే మీరైతే అప్లై అనేది చేసుకోండి. ఒకవేళ ఉన్నట్లయితే అందులో ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే వెంటనే మీరు దీనికి సంబంధించిన ఆన్లైన్లో అప్డేట్ అనేది మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. లేదా అదే ఓటుతో మీరు కంటిన్యూ అనేది అవ్వాలనుకున్నా కూడా మీరు అదే ఓటర్తో మీరు రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్లో జరగబోయే ఎలక్షన్స్ మీరైతే ఓటు అనేది మీరు ఎక్కువ వినియోగించుకోవచ్చు.